నిన్నటికి నిన్న దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోటలో భద్రతా వైఫల్యం స్పష్టంగా బయటపడింది. అందులో భాగంగానే 7 పోలీసుల మీద సస్పెన్షన్ వేటుపడింది. స్పెషల్ టీం ఏర్పాటు చేసినటువంటి డమ్మీ బాంబును కనుగొనడంలో కూడా ఢిల్లీ పోలీసులు విఫలమయ్యారు. ఈ నేపథ్యంలో వారి మీద వేటుపడింది. దానికి తోడు 5 బంగ్లాదేశీయులు వారు అక్రమంగా ఎర్రకోటని ముట్టడించేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో వారిని అరెస్ట్ చేయడం, ఇవన్నీ మనం చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ మరవక ముందే ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల భద్రత మీద ముప్పు ఉంది అంటూ నిఘా వర్గాలు అయితే హెచ్చరించేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఏ ఏ విమానాశ్రయాలకి ముప్పు ఉంది, ఏ ఉగ్రవాద సంస్థల నుంచి ముప్పు ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల భద్రతకైతే ముప్పు ఉంది అంటూ నిఘా వర్గాలు హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏ ఏ విమానాశ్రయాలకి ముప్పు పొంచి ఉంది, ఏ ఉగ్రవాద సంస్థల నుంచి ముప్పు పొంచి ఉందంటే ఏం చెప్తారు?
ఏమండి, ఇప్పుడు ఈ పెహల్గాం దాడి జరిగాక ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరిగిందో అప్పటి నుంచి మనం చూస్తున్నాము, కొంచెం అందరూ కూడా అలర్ట్గా ఉంటున్నారు. సో ఈ నేపథ్యంలో మీరు అన్నట్టుగా ఇప్పుడు 22వ తారీఖు నుంచి సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు దాడులు జరగచ్చు.
సెప్టెంబర్ 22.
అన్ని విమానాశ్రయాల్లో వెంటనే వీళ్ళు అలర్ట్ జారీ చేశారు. అందరికీ కూడా మీరు తక్షణమే భద్రతా చర్యలు పెంచండి, హెలీప్యాడ్స్ కావచ్చు, రన్వేలు కావచ్చు, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు కావచ్చు, ఇలా అన్ని చోట్ల కూడా మీరు భద్రతను పెంచండి. తర్వాత పార్సిల్స్ ఏదైతే వస్తాయో పార్సిల్స్ని వాళ్ళు 1కి 2 సార్లు క్షుణ్ణంగా చెక్ చేయమంటున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఈవెన్ విమానాల్లో ప్రయాణించడానికి వెళ్ళే ప్రయాణికులు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీకు ఎక్కడ అనుమానాస్పదంగా ఏదైనా ఒక ప్యాకెట్ కానీ లేదు ఒక పెట్టి కానీ ఏదైనా కూడా మీకు అనుమానాస్పదంగా కనిపిస్తే మాత్రం ఇమీడియట్గా మీరు అక్కడ రక్షణ సిబ్బందికి చెప్పండి అని చెప్తున్నారు. అంటే ఇవాళ మనం ఎలా ఉన్నామంటేనండి, ఎంత బాగా ఉన్నామో అంత ఆందోళనలో కూడా ఉన్నాం మనం. అంటే ఓ పక్క చాలా ఆనందంగా గడుపుతున్నాం అనుకుంటున్నాం, ఇంకో పక్క ఆందోళనతో గడుపుతున్నాం.
దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలోని ఎర్రకోటలో స్వతంత్ర దినోత్సవ వేడుకలకి ఎర్రకోట సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో నిన్న 5 అక్రమంగా ఎర్రకోటను అంటే ముట్టడించేటువంటి ప్రయత్నం చేశారు 5 బంగ్లాదేశీయులు. సో అదొక ముప్పు. ఇప్పుడు మళ్ళీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విమానాశ్రయాల భద్రతలో కూడా ముప్పు పొంచి ఉందనేటువంటి సమాచారం అందుతుంది. అసలు ఏంటి, ఏం జరగబోతుంది?
అదే చెప్పలేమండి ఏం జరుగుతుంది. మీరు అన్నట్టుగా నిన్న 5గురు రావడం ఏంటి, వాళ్ళు ప్రయత్నించడం ఏంటి అంటే వీళ్ళు అలర్ట్గా ఉన్నారు కాబట్టి సరిపోయింది. సో మీకు తెలుసు తాజ్ హోటల్లో జరిగిన ఇదేది ఉందో, అసలు ఆ కసబ్ని మనం కూర్చోపెట్టి పోషించాల్సి వచ్చింది. అంటే ఎవరు ఊహించని రీతిలో జరిగింది. అంటే ఒక్కసారి భారతదేశం ఉలిక్కి పడింది. మీకు అదేవిధంగా ట్విన్ టవర్స్ ఎప్పుడైతే జరిగాయో అమెరికా లాంటి దేశాలు ఇలా వణికిపోయాయి. అంటే మనం అనుకుంటున్నాం మనం చాలా రక్షణ వలయంలో ఉన్నామని. ఎంత రక్షణ వలయంలో ఉన్నా కూడా మనం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ ప్రాణాలు ముఖ్యం అండి, ముఖ్యంగా మనుషులు ముఖ్యం కదా. మనుషుల ప్రాణాలకు ఎప్పుడైతే ముప్పు వాటిల్లుతుందంటారో అప్పుడు ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, చాలా అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు మనకి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారు కూడా ఉన్నారు. సో ఆయన కూడా ఇప్పుడు అంటే వాళ్ళ మీద ఎంత ప్రెషర్ ఉంటుందో మీరు ఆలోచించండి. తర్వాత మనం గతంలో చెప్పుకున్నట్టుగా ఈసారి యాక్చువల్గా ఎక్కువ ఇలాంటి దాడులు ఉంటాయి. తర్వాత రకరకాలు మనకి వరదలు ఎక్కువ ఉంటాయి. నిన్న కూడా వరదల్లో కొట్టుకుపోయింది ఒక ప్లేస్. అట్లా ఈసారి కెలామిటీస్ ఎక్కువ ఉంటాయి మనకి అనేది వాళ్ళు రాయడం జరిగింది మనకి పంచాంగాల్లో. సో ఇది కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తోందంటే భద్రత వీళ్ళు ఎక్కువ పెంచడమే కాకుండా వీళ్ళు ఇంకా ఏం చెప్పారంటే టెర్మినల్స్ పార్కింగ్ ఏరియా, తర్వాత పెరిమీటర్ జోన్, ఇంకా సున్నితమైన ప్రాంతాల్లో కూడా వీళ్ళు పెట్రోలింగ్ని చాలా పెంచారట. తర్వాత స్థానిక పోలీసుల సహకారంతో ఎయిర్పోర్ట్లకు వెళ్ళే వాహనాల్లోనూ తనిఖీలు చేపట్టేందుకు వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత అంతర్జాతీయ దేశీయ మార్గాల్లో ఇందాక మనం చెప్పుకున్నట్టు పంపే మెయిల్స్ అన్నీ కూడా, మెయిల్ తర్వాత పార్సిళ్ళు ఇవన్నీ కూడా మరోసారి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు.
దాంతోపాటుగా అసలు విమానాశ్రయాల దగ్గర ఎవరైతే అనుమానాస్పదంగా ఉంటారో ప్రయాణికులు వారి మీద
ఎగ్జాక్ట్లీ కొద్దిగా అనుమానాస్పదంగా తిరుగుతున్నా, ఎస్, వాళ్ళ ప్రయాణికుల్ని చెప్పమంటున్నారు. పోలీసులు కూడా రక్షణ పెంచారు కాబట్టి వాళ్ళు కూడా అలర్ట్గా ఉన్నారు, చూస్తున్నారు అనమాట. ఇది కాకుండా ఇంకా మీరు చెప్పినట్టుగా ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్స్ని కూడా వీళ్ళు యాక్టివేట్ చేశారట. అంటే అవసరమైతే మాక్ డ్రిల్స్ కూడా చేయాలి, చేయించాలని పౌర విమానయాన శాఖ భద్రతా బ్యూరో సంబంధిత అధికారులను వాళ్ళు ఆదేశించడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇవాళ మనకి ప్రయాణం అనేది చాలా సులభం అయిపోయింది. మనం విమానాలు ఎక్కుతున్నాం, దిగుతున్నాం. కాకపోతే సాంకేతిక లోపాలు కూడా ఎక్కువైపోయాయి ఈ మధ్యన విమానాల్లో. మనమే చూస్తున్నాం, మొన్న ఒక విమానం కూలిపోవటం ఏంటి, అంతమంది చచ్చిపోవటం ఏంటి, ఒకే ఒక వ్యక్తి అమరుడై తిరిగి రావటం ఏంటి, ఇవన్నీ కూడా విచిత్రంగా ఉన్నాయి. అంటే మనం ఎంత ప్రయాణాలు చేస్తున్నామో అంత మన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఒక రకంగా క్షణక్షణ గండంగా ఉంది మనందరికీ. సో ఈ నేపథ్యంలో ఈ పహల్గామ్ దాడి కావచ్చు, మీరు చెప్పినట్టుగా ఆపరేషన్ సింధూర్ కావచ్చు, లేకపోతే లష్కర్ తోయిబాలు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఈరోజు భారతదేశం ఎప్పుడైతే ఆర్థికంగా పుంజుకుందో, మనం ఈరోజు 4వ స్థానానికి వచ్చేసాం. ఇవాళ నిన్న ట్రంప్ మీకు తెలుసు 25% సుంకాలు విధించాడు. ఇవాళ నేను అనలేదని మాట మార్చాడు ఆయన.
ఆయనకి వాళ్ళ వాళ్ళే సలహా ఇచ్చారు, మీరు భారతదేశంతో పెట్టుకోకండి, భారతదేశం చాలా ఇవాళ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో అది ముందుంది, వాళ్ళతో పెట్టుకోకండి అని ఇవాళ సలహా ఇచ్చారు. సో నేను అనేది ఏంటంటే, ఇంత ముందంజలో ఉన్న ఈ దేశాన్ని చూసి పాకిస్తాన్ లాంటి పక్క రాష్ట్రాలు వాళ్ళు బాధపడడం సహజం. దానికోసం వాళ్ళు మేము బాగా ఉండాలి అని కోరుకోకుండా పక్క దేశాన్ని మనం పాడు చేయాలి, లేకపోతే పక్క దేశంలో మనం అల్లకల్లోలం సృష్టించాలి, వాళ్ళ విమానాశ్రయాల్ని మనం బాంబులతో ఇది చేయాలి అనుకోవటం తప్పండి. మనిషి ఎదగాలి, పక్క వాళ్ళని చూసి మనం మంచి నేర్చుకోవాలి తప్ప పక్క వాళ్ళు పాడైపోవాలని కోరుకోకూడదు. సో మనం ఎన్ని ఎదుర్కొంటున్నామో మనందరికీ తెలుసు. సో మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, దేశ భద్రతే ముఖ్యం అనుకుంటున్నారు. ఇవాళ పౌర విమానయాన సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సక్రమంగా రక్షణ వలయంలో ఉంచాలి, ఎవరికి ఇబ్బంది కాకూడదు, పౌరులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే దృష్టితో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి కోఆపరేట్ చేయాల్సిన అవసరం ప్రయాణికులుగా మన మీద కూడా ఉంది.
మేడం, దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోటలో కూడా నిన్న భద్రతకు సంబంధించిన అంశాల్లో వైఫల్యాలను గుర్తించి అక్కడ 7 పోలీస్ అధికారుల మీద వేటు వేయడం జరిగింది. అంటే స్పెషల్ టీం అక్కడ ఏర్పాటు చేసినటువంటి డమ్మీ బాంబుని కనుగొనడంలో కూడా ఆ ఢిల్లీ పోలీసులు విఫలమయ్యారు. అందువల్లే వాళ్ళ మీద వేటు పడింది. ఇప్పుడు నిజంగా గనక ఈ హెచ్చరికలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కనుక పోలీస్ వ్యవస్థ కానీ అధికారులు కానీ అప్రమత్తంగా వ్యవహరించకపోతే ఇటువంటి పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఏమండి, మీరు చెప్పినట్టుగా అంటే డ్యూటీ సక్రమంగా చేయకపోవటం అంటే మనం ఎంత అలర్ట్గా ఉండాలి, మన ఉద్యోగ నిర్వహణ ఏంటి, మన బాధ్యత ఏంటి అనేది పోలీసులు గుర్తించుకోవాలి, అలాగే పౌర విమానయాన సిబ్బంది కూడా గుర్తించుకోవాలి. ఎందుకు చెప్తున్నామంటే నిన్న మరి ఒక డమ్మీ బాంబు గుర్తించలేదంటే మరి వైఫల్యం చెందినట్టేగా, మీ విధి నిర్వహణలో మీరు సక్రమంగా లేనట్టేగా. సో మనిషికి కావాల్సింది ఏంటి, మన బాధ్యత ఏంటి. ఇప్పుడు మనకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నప్పుడు మనం పని చేయటానికి ఏమైందండి, దృష్టి పెట్టడానికి ఏమైంది, పెట్టాలి. సో ఇవాళ ఇంత క్రూషియల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఇది నా బాధ్యత, నా దేశంలో ఉండే ప్రతి పౌరుడిని నేను రక్షించాలి, నా విధి నిర్వహణ అని అనుకుని వాళ్ళు అలర్ట్గా ఉండాలి. సస్పెన్షన్ చేశారంటే తప్పు లేదండి, ఎందుకంటే భయం రావాలి కదా, పని మీద శ్రద్ధ రావాలంటే అలా జరగాలి. జరిగినప్పుడే పక్కవాడు పని చేస్తాడు. మనకేంటంటే కొట్టేవాడు ఉంటేనే మనం పని చేస్తాం, అది భారతీయుల నేచర్ అది. కాబట్టి వాళ్ళు సస్పెన్షన్ వేటుకు గురయ్యారని మనం బాధపడకుండా అందరూ సక్రమంగా పని చేయాలి. రేపొద్దున ఈ సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విమానాశ్రయాల్లో చూడాల్సిన బాధ్యత ప్రతి రక్షణ శాఖ అధికారి మీద ఉంది, ప్రతి పోలీస్ మీద ఉంది. అదేవిధంగా కొద్దో గొప్ప బాధ్యత ప్రయాణికుల మీద కూడా ఉంది.
Okay madam, thank you.
Thank you.